అందరికీ నమస్కారం. ఆదిలక్ష్మికి ఏ రోజులన్నా ప్రీతి, శ్రీ మహాలక్ష్మికి గురువారం అన్నా ప్రీతి. మార్గశిర మాసంలో గురువార పూజలు మరింత శ్రేష్టమైనవి. ఆ రోజు పూజా మందిర ప్రదేశమును గోమయంతో అలికి ముగ్గులు వేసి లక్ష్మీదేవిని పూజిస్తే సంపదలు కురియటం తథ్యం. మార్గశిర మాసంలో శుక్లదశమి గురువారం శ్రీ మహాలక్ష్మి వ్రతమైన నుదస వ్రతము లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనది. శ్రీ మహాలక్ష్మికి నివేదించే నైవేద్యాలుగా నూనెను ఉపయోగించి చేసే వాటిని పెట్టరాదు. ధైర్యమే ధనం. పిరికివాని వద్ద ధనము ఉండదు. వ్యవహారాల్లో సాటి వృత్తివారు చేసే పనుల వల్ల, చర్యల వల్ల భయపడితే పోయేది ధనం. మీలో తప్పు లేకుంటే మీరు దేనికైనా సిద్ధమనే అభిప్రాయం అవతలి వారిలో వచ్చినప్పుడే మీరు గెలవగలరు. అదే భయస్థుడని తెలిస్తే మీ వనరులన్నీ వారి పాలవుతాయి. వృత్తిలో మహా సమస్యలు వస్తాయి. తద్వారా ధనం పోతుంది. ధనం పోవటం అంటే సుఖం పోవటం. నలదమయంతుల గాథ తెలిసే ఉంటుంది కదా. రాజ్యం పోయినా, కట్టుకోవడానికి బట్ట కూడా లేకపోయినా, సకల సర్వ సంపదలు పోయినా నలుని ధైర్యం పోలేదు. ఆ ఒక్కటి వల్ల అన్నింటినీ తిరిగి పొందాడు. మీరు కూడా అలా ఉంటే ఏమైనా ఏదైనా సాధిస్తారు. రూపాయి నుంచి కోట్లకు ఎదగటమే కాదు, ఆ కోట్లు పోయినా తిరిగి అవే కోట్లు సంపాదించటమే అసలు సిసలైన మంచితనం, మనిషి యొక్క లక్షణం. శ్రీమాత్రే నమః.